మనం చూసుకున్నట్లయితే పోలవరం నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ తరపున నిలబడినటువంటి క్యాండిడేట్ ఎవరు, జనసేన అండ్ తెలుగుదేశం మరియు బీజేపీ బలపరిచినటువంటి క్యాండిడేట్ ఎవరో చూసుకుందాం. మొదటిగా వైఎస్ఆర్సీపీ తరపున తెల్లం బాలరాజు గారి సతీమణి తెల్లం రాజ్యలక్ష్మి గారు. రాజ్యలక్ష్మి గారు వృత్తిరీత్యా టీచర్, అంటే గొప్ప ఆశయ సాధన నుండి పిల్లలకి మంచి విద్యాభ్యాసాలను అందిస్తున్నటువంటి రాజ్యలక్ష్మి గారికి ఈసారి సీట్ ఇవ్వడం జరిగింది. తెల్లం బాలరాజు గారిని చూసుకున్నట్లయితే తెల్లం బాలరాజు గారు ఇదివరకు 4 సార్లు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండి 4 సార్లు తను నిలబడి గెలిచి ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది. తెల్లం బాలరాజు గారి తరపున ఈసారి తన సతీమణి అయినటువంటి తెల్లం రాజ్యలక్ష్మి గారికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం జరిగింది. మరో చూసుకున్నట్లయితే మరొక వైపు కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి చిర్రి బాలరాజు గారు. ఈ చిర్రి బాలరాజు డిగ్రీ చదువుకొని 2019లో జనసేన తరపున పోటీ చేయడం జరిగింది. జనసేన తరపున పోటీ చేసినప్పటికీ ఓటమి చవి చూశారు. చిర్రి బాలరాజు గారు ఒక ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు. రాజ్యలక్ష్మి గారు కూడా ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు. ఇంకా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో పోలవరం నియోజకవర్గం అనేది గొప్ప సస్పెన్షన్ లో ఉండడం జరిగింది. అంటే ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనే దాని మీద ఎక్కువ ఉత్కంఠభరితంగా ఎలక్షన్స్ అనేవి జరిగాయి. అన్ని ప్రదేశాల్లో ఎలక్షన్స్ బాగానే జరిగాయి. కానీ ఈ పోలవరం నియోజకవర్గానికి వచ్చేసరికి మా ఎమ్మెల్యే గెలుస్తారు, లేదంటే మా పార్టీ గెలుస్తుంది, మా పార్టీ గెలుస్తుందని ఒకరికొకరు ఒకరికొకరు విమర్శ చేసుకోవడమే జరుగుతుంది. ఇంతకు మరి వైసీపీ గెలుస్తుందా, లేదంటే తెలుగుదేశం గెలుస్తుందా, ఈ తెలుగుదేశం బలపరిచినటువంటి కూటమి బలపరిచినటువంటి చిర్రి బాలరాజు గారు గెలుస్తారా అనేది ఎవరికి అంతు చిక్కనటువంటి ఒక పద్మవ్యూహం లాగా ఉంది. చిర్రి బాలరాజు గారిని చూసుకున్నట్లయితే రాజకీయం అనేది అంత ఎక్స్పీరియన్స్ లేదు బాలరాజు గారికి. కానీ తెల్లం బాలరాజు గారికి తన సతీమణికి ఉన్నటువంటి రాజకీయం అనేది జగన్మోహన్ రెడ్డి గారు నేర్పించినటువంటి రాజకీయం అది. పవన్ కళ్యాణ్ గారు బలపరిచారు, చంద్రబాబు నాయుడు గారు బలపరిచారు, మోదీ గారు బలపరిచారు. ఈ ముగ్గురు బలపరిచినటువంటి కూటమి అభ్యర్థి చిర్రి బాలరాజు గారు చదువుకున్నది డిగ్రీ. కానీ ఈసారి ఎలక్షన్స్ లో చిర్రి బాలరాజు గారికి ఎక్కువ మెజారిటీ వస్తుందని కూటమి అభ్యర్థుల నుంచి, తెల్లం రాజ్యలక్ష్మి గారికి ఎక్కువ మెజారిటీ వస్తుందని చెప్పేసి వైసీపీ తరపు నుంచి అనేక ప్రచారాలు జరిగాయి. కానీ ఎవరు సీఎం అవుతారు, ఎవరు కాబోయే పోలవరం నియోజకవర్గానికి సంబంధించి అధికారాన్ని చేబుచ్చుకుంటారు అనేది మనం చూడాల్సిందే. పోలవరం నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ లేనంతగా ఈసారి పోలింగ్ శాతం నమోదైంది. అంటే 82% పోలింగ్ శాతం నమోదైంది పోలవరం నియోజకవర్గంలో. పోలవరం నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనే దానికంటే ఎవరు పీఠాన్ని దక్కించుకుంటారు, ఈ కాన్స్టిట్యున్సీలో, ఈ పోలవరం కాన్స్టిట్యున్సీలో ఎవరు 5 సంవత్సరాలు పరిపాలన చేస్తారు అనేది ప్రజల మీద ఆధారపడి ఉంది. అంటే తెలుగుదేశం గెలుస్తుందని చెప్పేసి, ఈ కూటమి గెలుస్తుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఫాలోవర్స్ అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఫాలోవర్స్ అవ్వచ్చు, మోదీ గారు ఫాలోవర్స్ అవ్వచ్చు, వీళ్ళు మా కూటమి గెలుస్తుందని వీళ్ళు అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి కార్యక్రమాల గురించి చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి క్యాండిడేట్ తెల్లం రాజ్యలక్ష్మి గారు గెలుస్తుందని చెప్పేసి వైసీపీ కార్యకర్తలు చెప్పుకుంటున్నారు. కానీ ప్రజల ఒపీనియన్, ప్రజల యొక్క పోలింగ్ ఎటుందనేది అంతు చిక్కనటువంటి ఏదైనా నియోజకవర్గం ఉందంటే అది పోలవరం నియోజకవర్గంలో. ఇంతకుముందు పోలవరం నియోజకవర్గంలో తెలుగుదేశం క్యాండిడేట్ గా బొరగం శ్రీనివాసరావు గారికి ఇచ్చారు. బొరగం శ్రీనివాసరావు గారికి టికెట్ తీసేసి అది జనసేనకి ఇచ్చేసరికి చిర్రి బాలరాజు గారికి వచ్చింది. మరి చిర్రి బాలరాజు గారు రాజ్యలక్ష్మి గారిని ఓడించగలుగుతారా, లేకుంటే రాజ్యలక్ష్మి గారు చిర్రి బాలరాజుని ఓడించగలుగుతారా అని ప్రజల నుంచి మనము సేకరణ కలెక్ట్ చేసినప్పుడు ఎక్కువ మంది ప్రజలు వైసీపీ గెలుస్తుందని, ఎక్కువ మంది ప్రజలు టీడీపీ గెలుస్తుందని, కూటమే వస్తుందని, అధికారం మాదంటే మాదని చెప్పేసి ఒకరికొకరు వాదనలు చేసుకోవడం సరిపోతుంది. సో మన పీబీ పొలిటికల్ వాయిస్ తరపు నుంచి, మన ఛానల్ తరపు నుంచి మనం చేసిన అనాలిసిస్ ప్రకారం ఇరు పార్టీల మధ్య గట్టి పోటీ జరుగుతుంది. భారీ మెజారిటీతో ఎవరు గెలుస్తారనేది కాకుండా నాకు తెలిసి మన పోల్ ఒపీనియన్ ప్రకారం, మన ఛానల్ ఒపీనియన్ ప్రకారం కొన్ని వేల వేల ఓట్ల మెజారిటీతో మాత్రమే అభ్యర్థి గెలిచే అవకాశం ఉంటుంది. లక్షల్లో మెజారిటీ అయితే ఉండదు, కానీ వేలల్లో మాక్సిమం నాకు తెలిసి ఒక 15,000, 25,000 మధ్యలోపే ఎవరైనా అభ్యర్థి గెలిచే అవకాశం ఉంటుందని చెప్పేసి మన సేకరణలో ప్రజలు.